నమస్తే, welcome to T V forty nine news. ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా KAPILESWARAPURAM మండలంలోని పలు గ్రామాల్లో అవగాహన కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. అంగర గ్రామంలో సర్పంచ్ వాసా కోటేశ్వరరావు ఆధ్వర్యంలో గ్రామ ర్యాలీ నిర్వహించి విద్యార్థులకు పరిసరాల పరిశుభ్రతపై ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఓపీఆర్జీ రాయుడు మోహన్ మాట్లాడుతూ ప్లాస్టిక్ వినియోగం విపరీతంగా పెరగడం వల్ల గాలి, నీరు, భూమి తీవ్రంగా కలుషితమవుతున్నాయి. వందల సంవత్సరాల పాటు విచ్ఛిన్నం కాకుండా భూమి పొరల్లోనే ఉండి భూగర్భ జలాలను కలుషితం చేస్తుంది. వాన నీరు భూమిలోకి ఇంకకుండా ప్లాస్టిక్ అవరోధం కలిగిస్తుంది అన్నారు. ప్రతి ఒక్కరూ తమ జీవితాల్లో ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించుకుని కాలుష్యరహిత సమాజ నిర్మాణానికి కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఎంపీడీఓ రాజేంద్ర ప్రసాద్, గ్రామ వైస్ ప్రెసిడెంట్ ఎర్ర వీరన్నబాబు, సచివాలయ సిబ్బంది, పారిశుద్ధ్య సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు, ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
ఇరవై తొమ్మిది పదకొండు ఇరవై రెండున కాబట్టి ఆ జీవో ప్రకారంగా అమలు చేయడానికి ప్లాస్టిక్ రహిత గ్రామంగా చేయాలి అంటే అందరూ కూడా ప్రజలు కానీ, షాపు యజమానులు కానీ, అలాగే అందరూ కూడా సహకరించాలి. సహకరిస్తే కనుక త్వరలోనే మనం ఇటువంటి లేకుండా చూస్తాం. ఏ ఎవరైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒక బ్యాగ్ ఇది వరకు మరి క్లాత్ బ్యాగ్ పట్టుకెళ్ళేవారు. ఇప్పుడైతే పైక సంచులు పట్టుకెళ్ళి దాన్ని ఇచ్చి పట్టుకొస్తున్నారు. అవి తీసుకొచ్చి ఎక్కడ పెడుతున్నాం? మన ఇంటి పక్కనే పెడుతున్నాం, అన్ని పాడేస్తున్నాం, మట్టిలో కలవట్లేదు. అటువంటిది కాకుండా ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మేము గుడ్డ సంచి కానీ లేకపోతే వరకు బాక్స్ పట్టుకెళ్ళేవాళ్ళు, కిచెన్ మండలం కావాలంటే బాక్స్ పట్టుకెళ్ళేవాళ్ళు, లేకపోతే వాళ్ళు రామరాజులో ఇచ్చేవారు, రామరాజుల్లో కుటుంబ పట్టణం పంపించేవారు. అటువంటి ఏర్పాటు ఇలాగ ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయాలి తప్ప అట్లా మనం ఏమీ కూడా అటువంటిని అట్లా ఏమీ మనం చేయకూడదు, అటువంటివి తీసుకెళ్ళకూడదు. తీసుకెళ్ళిన వాళ్ళు కూడా ఫైన్ వేస్తాం, షాప్ కూడా ఫైన్, షాపు ఎవరు యజమానులు ఉన్నారో వాళ్ళకి వేస్తాం. ఇదంతా కూడా ముద్ర జరగాలంటే మీరు అందరూ కూడా సహకరించాలి. ప్రతి ఒక్కరు కూడా హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, షాప్ యజమానులు కానీ ఎక్కడ తీసుకెళ్తున్నప్పుడు కూడా చూసినప్పుడు వాళ్ళు కూడా ఫైన్ వేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి సర్పంచ్ గారు మాట్లాడతారు.
అంగర గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. భూమి మీద ఉన్నటువంటి మానవాళి జీవన విధానం మార్పు కారణంగా ఈ ప్లాస్టిక్ ఆ, వ్యర్థ పదార్థాలతో జీవన విధానం సాగిస్తున్నారు.
ఎక్కడ ఎక్కడ
ఎవరికైనా అత్యవసర పరిస్థితుల్లోనూ లేకపోతే ఆరోగ్యం క్షీణించడంలోనూ డాక్టర్ గారిని కన్సల్ట్ చేసి ఈ రోగం ఎందుకు వచ్చిందని అంటే ముఖ్యంగా.
ఈ మందు అనేది టైంలో చూసుకోకపోవడం వల్ల ప్రమాద స్థాయి దాటిపోయి చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్న కారణంచే ఆ దాన్ని నిషేధించడం జరిగింది. మొత్తం కూడా ఎవరు దాన్ని ఉపయోగించకూడదు. షాపుల్లో కూడా టీలు తాగడం, కూల్ డ్రింకులు తాగడం, తెచ్చుకోవడం, అందులోనే తాగడం. ఎప్పుడైతే ఎక్కడైనా పార్టీలకు వెళ్తున్నప్పుడు అందరూ కూడా ఏమైనా గ్లాసులు పట్టుకెళ్తే ఇబ్బందికరంగా ఉంటుంది, ఎందుకని అక్కడే ప్లాస్టిక్ గ్లాసులు పట్టుకెళ్ళిపోవడం. అవి ఐదు వందల సంవత్సరాల ఉంటే తప్ప మట్టిలో కలవు, అలాగనే ఉండిపోతాయి. అవి పశువులు తినేసి మరి అవి అరక్క చనిపోవడం ఇలాంటివన్నీ జరుగుతున్న కారణంగా నిషేధించడం జరిగింది. కాబట్టి మీకు అందరికీ, మీ పిల్లలకి అందరికీ మీకు చెప్పేది ఏంటంటే, అటువంటి దాన్ని మనం ఎవరు ఉపయోగించకూడదు. షాపులు అందరికీ ఈ అంగర గ్రామ పంచాయతీ పరిధిలో కాదు, ఈ యొక్క మండలంలో అందరికీ కూడా షాపులు ఎక్కడున్నాయి అందరికీ నోటీసులు ఇస్తున్నాం. షాపులు.